నేను నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తున్నా ఎంతో మంది ముఖ్యమంత్రి దగ్గర పనిచేసాం ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి చెత్త మీద పొన్నేసిన ముఖ్యమంత్రి నేను ఇప్పుడు చూడలేదు ఈ నా కొడుకు ఒకటే సార్ నేను చెత్త మీద పొన్నేసిన చెత్తనా కొడుకు అంటే నా మీద కేసు పెట్టాడు అండి మాట్లాడడానికి లేదా నువ్వు చేసినటువంటి పడికి మాల్ పళ్ళికి మాట్లాడకూడదా మనం చూశారు మీరు వై నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటాడు వస్తారా నీకు వన్ సెవెంటీ ఫైవ్ ఎవరైతే ఓట్లు నీకు ఎందుకు ఇయ్యాలా అనుకున్నాను నేను ఎందుకు ఇయ్యాలా నీకు ఓటు ఆ రోజు పాదయాత్రలో అనేక అబద్ధాలు చెప్పి ప్రజలను మోసం చేసి ముద్దులు పెట్టి ఆడవాళ్ళని మోసం చేసి ఓట్లు ఎంచుకొని నువ్వు ఇచ్చిన హామీలు ఏమన్నా నెరవేర్చారా ఒకసారి మీరు అందరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తాను సోదరులరా ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి ఆ రోజు ఏమన్నాడండి ఎంపీలు గెలిపించి నాకు ఇవ్వండి కేంద్రం మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తా అన్నాడు మీరు అందరూ నమ్మారు స్పెషల్ స్టేటస్ వస్తే రాష్ట్రం బోగుపడుతుంది అనుకుంటున్నాం అందరూ నువ్వు పద్ద పంతొమ్మిది సార్లు ఢిల్లీ వెళ్ళావు ఏం పీకే అడుగుతున్నాను నేను ప్రధానమంత్రి గారి తొం పంతొమ్మిది సార్లు కలిసావు లోపలికి వెళ్తాడు వేసుకుంటారు ఇద్దరు మాట్లాడేసుకుంటారు బయటకు వస్తాడు ఏం చెప్పడం ప్రసోలు కూడా ఏం చెప్పడం ఒక్కొక్క వెళ్ళినప్పుడల్లా ఇరవై నిమిషాలు లోపల మాట్లాడుకుంటున్నారు మరి కాలు పిసికెత్తనాడో ఏం పిసుకెత్తాడో తెలియదు కానీ మీరు ఏం చేస్తాడో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది మరి స్పెషల్ స్టేటస్ తేలేనందుకు నీకు ఎందుకు ఓటు వేయాలి జగన్ రెడ్డి ఒకసారి మీరు అందరూ కూడా మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తాను సోదరరా రైల్వే జోన్ విశాఖపట్నానికి రైల్వే జోన్ తెస్తాను దాన్ని గెలిపించబడ్డాడు ఇవాళ రైల్వే జోన్ ఉందా తముళ్ళు అడగండి మరి రైల్వే తేలేని ఓటేయ్యాలని అడుగుతాను నేను ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను సోదరులరా భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం మన ఆంధ్ర రాష్ట్రం మీరు ఎక్కడికి వెళ్ళండి ఏ రాష్ట్రం చూడండి రాజధాని ఉంది మన రాష్ట్రానికి రాజధాని ఏదో మీరు చెప్పండి మన పిల్లలు చెప్పనండి చదువుకున్న మేధావులు చెప్పండి రాష్ట్రానికి రాజధాని కూడా నిర్మించలేనటువంటి దౌర్భాగ్యుడా నీకు ఎందుకు ఓటు వేయాలరా అని అడుగుతున్నాను ఇవాళ మీ అందరి సముందు ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని మనం చేస్తాను సోదరులరా ఉద్యోగస్తులు ఉన్నారు పాపం ఈ రాష్ట్రంలో లక్షలాది మంది ఉద్యోగస్తున్నారు వాళ్ళందరినీ మోసం చేశాడు తమ్ముడు నేను గెలిచిన సిపిఎస్ అన్నాడు సిపిఎస్ రద్దు అన్నాడు ఏదో మాట ఇచ్చాడు బాబు నేషనల్ అందరూ మొన్న ఎలక్షన్లో రెండు చేతులతో ఓట్లు వేసారు ఆడికి ఈ వేళి నాలుగు నాలుగు సంవత్సరాలు అయిపోతుంది నేషనల్ మాట పట్టించుకుని నాదులు లేడు ఉపాధ్యాయుల ఇప్పుడు కానీ సరే అర్థమైందా జగన్మోహన్ రెడ్డి గారికి మోసం అంతే వచ్చి ఎలక్షన్లో రెండు చేతులతో నాలుగు చేసి ఓట్లు వేసి మళ్ళీ తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని గెలిపించమని చెప్పి ఉపాధ్యాయ సోదరులందరికీ కూడా నేను మనవి చేస్తానండి అంతేకాకుండా సోదరుల ఉద్యోగస్తులు మన పిల్లలు చదువుకున్నారు చంద్రబాబు గారి టైంలో ఇంజనీరింగ్ కాలేజీలు అనేక కాలేజీలు పెట్టాం మన పిల్లలు బ్రహ్మాండం చదువుకున్నారు చదువుకున్న పిల్లలు ఇవాళ బెంగళూరులో కానీ చెన్నైలో కానీ విదేశాల్లో కానీ బ్రహ్మాండంగా ఉద్యోగాలు చేస్తున్నారు ఒకటికైనా ఉద్యోగం ఇచ్చావా జగన్మోహన్ రెడ్డి ప్రతి జనవరికి ఉద్యోగాలు లేదా పిల్లలకి చదువుకున్న పిల్లలకి ఇప్పుడైనా ఒక ఉద్యోగం ఇచ్చావా మొన్న సజ్జన రామకృష్ణ రెడ్డి ఆడు దౌర్భాగ్యుడు ఆడంటాడు అయ్యన్నబాతుడు చాలా ఉద్యోగులు ఇచ్చాడు నాతోటి ప్రెస్లో ఏమి ఇచ్చేవరా బాబు అంటే మాంసం దుకాణాల్లోని చేపల దుకాణాల్లోని బ్రాందీ షాపులు ఉద్యోగులు ఇచ్చేటట్టు అండి మహానుభావుడు మరి చంద్రబాబు నాయుడు గారు ఐటీ ఉద్యోగాలు లక్షలాది మంది ఉద్యోగాలు ఇవ్వలేవు లక్షలాది జీతాలకి అక్కడ విదేశాల్లో పనిచేస్తూ ఉంటే ఆ కుటుంబాలు ఎంత బాగుపడ్డాయి దానికి కారణం చంద్రబాబు నాయుడు కాదా అని చెప్పి ఈసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ దౌర్భాగ్యాన్ని ఇంటికి కాదు జైలుకి పంపించవలసిన అవసరం ఉంది మీ అందరి తరపున చంద్రబాబు గారు కోరుకుంటున్నాను సార్ మిమ్మల్ని మీరు మీ మంచి అతి మంచి అయిపోయింది సార్ మీది ఆడు ఆడు చూడండి ఎలా పరిపాలన చేశాడు దౌర్భాగ్య నా కొడుకు ఎంతమందిని అరెస్ట్ చేశాడు ఎంతమందిని చంపాడు నా ఎస్సీలు నా బీసీలు నా ఎస్టీలు అంటాడు అంటా నువ్వు ఎంతమంది బీసీలు చంపేశావు నువ్వు ఎంతమంది ఎస్సీలు చంపేశావు ఎంతమంది ఎస్టీలు వాళ్ళకి న్యాయం అన్యాయం చేసావు మరి ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తాను సోదరులారా అధికారంలోకి వస్తే రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారు మాట ఇచ్చావు ఏమే ఉద్యోగాలు ఎక్కడ ఇచ్చావా అంతేకాదు కానీ పోలీసులు మీరు కూడా వినాలి పోలీసులు కూడా మారాలి మీరు మారాలా తప్పదు ప్రభుత్వం మారుతుంది ఆపలేరు ఎవరు ఆపలేరు జన సమూహం ముందు అంటే పోలీసులు మారండి ప్రభుత్వానికి రాబోయే ప్రభుత్వాన్ని సహకరించండి మీకు కూడా మోసం చేశాడయ్యా మీరు దాచుకున్న డబ్బులు ఎందుకు తెప్పిస్తాడు తెలుసా మీకు మీ పోలీసులు దాచుకున్న డబ్బులు ఎందుకు మీకు తెలిసా అని అడుగుతున్నాను నేను మీ డబ్బులు మీ కుటుంబ డబ్బులు తెప్పిస్తే ఆడికి ఎలా సపోర్ట్ చేస్తారు దొంగోడికి దొంగోడు సపోర్ట్ చేస్తారా ముఖ్యమంత్రి కావచ్చు దొంగోడు సోదరు సోదరులారా ఒక మాట చెప్తాను నీ నేను మొన్న వెస్ట్ గోదావరిలో ఇలాగ మీటింగ్లు అన్నాను జగన్మోహన్ రెడ్డి ఫోర్ ట్వంటీ నా కొడుకు అన్నాను అంటే నావి కౌంటర్ ఇచ్చారు ముఖ్యమంత్రిని వాడవరా ఫోర్ ట్వంటీ నేను నేనలేదు నేను అనలేదు చెప్తాను సభలు ఇంత నిండు సభలు చెప్తాను మీ అందరి ధర ఫోన్లు ఉన్నాయా సెల్ ఫోన్లు తీయండి బయట తీయండి తీయండి ఒకసారి తీసి ఓపెన్ చేయండి గూగుల్ గూగుల్ కొట్టండి ఫోర్ ట్వంటీ సీఎం అని కొట్టండి ఏమొచ్చింది చూడండి ఏమొచ్చు చూడండి అంచాది ఎన్నిదండి అజన్న పాత్ర ఫోర్ ట్వంటీ అనలేదు గూగుల్ చెప్తుంది గూగుల్ అజయన్న పాత్ర అబద్ధం ఆడినా గూగుల్ అబద్ధం వాడదండి పోయి ఫోన్లో ఫోర్ ట్వంటీ అంటే జగన్మోహన్ రెడ్డి వస్తుంది ఇవన్నీ కూడా మీకు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అటువంటి ఫోర్ ట్వంటీ నా కూడా సీఎం మనకి మన తెలుగు అంత ఎంత అవమానమో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది సార్ రెండే విషయాలు సార్ నేనేమంటానంటే ఇక్కడ చాలా మోసం జరిగింది సార్ ఏంటో మోసం అంటే మీకు తెలుసు ముప్పై లక్షల ఇల్లు కట్ట చెప్తాడు సార్ లేదు సార్ అన్ని లేవు ఒకసారి రికార్డు చూపించమనండి ముప్పై లక్షల ఇల్లు కాదు ఇరవై లక్షల ఇల్లు శాంక్షన్ చేశాడు ఆ పురాతాలు కూడా కట్టలేదు ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు ఇస్తున్నాడు ఆడు కాదు బాబు ఆ లక్షా యాభై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది మిగతా ముప్పై రూపాయలు కూడా ఉపాధి హామీ పథకం కూలీలు డబ్బులు తీసుకొస్తున్నాడు మొత్తం డబ్బు అంతా కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే మోదీ గారి కొడుకుపోడితే నా కొడుకు అని చెప్తున్నాడు దౌర్భాగ్యుడు ఎంత సిగ్గండి